Raghurama Krishnam Raju గారు ఎంత పెద్ద మనిషి అంటే జవహర్లాల్ నెహ్రూ గారు, రాజీవ్ గాంధీ గారు, ఇందిరాగాంధీ గారు వాళ్ళ ఇంటికి వచ్చేవారు రఘురామకృష్ణరాజు గారు. ఆయనకి ఈరోజు గౌరవం ఏంటి? Assembly speaker. That is Chandrababu Naidu, that is Pawan Kalyan గారు. నేను వాళ్ళ పార్టీ కాదు, ఒక మనిషికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వాలి. రఘురామకృష్ణరాజు గారు వైఎస్ఆర్సీపీకి రివర్స్ అవ్వడానికి కారణం ఏంటో తెలుసా? రెండు మెయిన్ పార్ట్స్. ఒకటి, అపాయింట్మెంట్ అడిగారు. అది కూడా దేని గురించి? ఆయన పర్సనల్ పనుల గురించి కాదు, టీటీడీకి సంబంధించి కొన్ని లోటుపాట్లు జరుగుతున్నాయి, అవి అట్లా జరగకూడదని చెప్పడానికి అపాయింట్మెంట్ ఇవ్వడే. ఎవరికి అపాయింట్మెంట్ లేవు. ఈయన ఇప్పుడు పబ్జీ ఆడుకుంటుంటాడు సౌమ్యుడు. సౌమ్యుడు 6 గంటలు బెల్ల టింగ్ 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 కొడితే పబ్జీ. సౌమ్యుడు ఆడుతూనే ఉంటాడు ఇలాగ పబ్జీ. మళ్ళీ తెల్లవారు వస్తాడు, షర్ట్ ప్యాంట్ వేసుకొని చుట్టూ పరదాలన్నీ కట్టుకొని మళ్ళీ బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఇలా ఇలా అంటాడు, ఇలా నరుగుతుంటాడు అన్నమాట గాలిలో. అలవాటు, ఇలా గొడ్డలు పట్టుకొని ఇలా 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 నరకడం ఇష్టం కదా. ఆ కత్తి ఉండదు, ఆ ఫీల్ పోతుంటుంది. ఇప్పుడు ఇలా అనకుండా మాట్లాడమనండి, మాట్లాడలేడు. అంటే ఇలా నరుకుతుండాలన్నమాట, అలవాటు కదా నరకడం, అలా నరికి నరికి పొడడం. అందుకే మాట్లాడుతున్నప్పుడు కూడా ఇలా నరుకుతుంటాడు. ఇది నరకపోతుంటే ఇవి బయటకు రావు. ఇది స్పీచ్ ఆల్రెడీ అక్కడ మ్యాటర్ ఉంటుంది, రాసుకొని అది చూసి చెప్తుంటాడు. చెప్తున్నా నరుకుతుండాలి. నరుకుతుంటే లోపల ఇంజిన్ తిరుగుతుంది, లేకపోతే ఆగిపోద్ది, మళ్ళీ సౌమ్యుడు అయిపోతాడు. సో అన్ని కనెక్షన్లు అనమాట జగన్మోహన్ రెడ్డి.
ఇంకో రీజన్, ఒక రీజనే చెప్పారు మీరు.
ఇంకో రీజన్ ఏంటి?
అదే రెండు రీజన్స్ ఉన్నాయి అని అన్నారు కృష్ణరాజు గారు. రివర్స్ అవటానికి రెండు రీజన్స్ ఉన్నాయి.
కృష్ణరాజు గారు, కృష్ణ అది ఒకటి టీటీడీకి సంబంధించి, ఇంకోటి అపాయింట్మెంట్ నియోజకవర్గంలో జరుగుతున్నవి, పార్లమెంట్లో జరుగుతున్న వీటికి వస్తే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ప్రజా దర్బార్ అని పెట్టేవారు.
ఒకటి ఓకే ఓకే.
అంటే రోజుకి మినిమం 3 నుంచి 4 ఎమ్మెల్యేలు. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 293 ఎమ్మెల్యేలు ఉంటే ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా ప్రతి ఎమ్మెల్యేకి ప్రతిరోజు ఎవ్రీడే ఆయన ఎమ్మెల్యేలు రోజుకు 4 అపాయింట్మెంట్ ఇచ్చేవాడు, 6 to 8. వాళ్ళు వచ్చి వాళ్ళ నియోజకవర్గాల కష్టాలు చెప్తే వెంటనే దగ్గరుండి కలెక్టర్ ఫోన్ చేసి, కన్సర్న్ అఫీషియల్స్ ఫోన్ చేసి సాల్వ్ చేసేవాడు. మనోడు ఇప్పుడు క్యాబినెట్ మినిస్టర్స్ ఉన్నారా? మీరు ఈ సిద్ధం సభలు, బయట సభలు, గవర్నమెంట్ ఓపెనింగ్ చూసినప్పుడు ఈయన ఇక్కడ కూర్చుంటాడు కదా, రెండు రెండు సోఫాలు వేసుకొని ఇలాగ దొంగ పిల్లిలా కూర్చుంటాడు. ఇలా దొంగ పిల్లిలా కూర్చున్నప్పుడు ఆ పక్కన మినిస్టర్లు ఉంటారు. ముందున్న జనాలు ఏమనుకుంటారు, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లోజు, ఈయన మాస్ లీడరు, అంటే అసెంబ్లీకి రావట్లేదు, భయం భయం అని నాకు తెలీదు, మాస్ లీడరు అని అనుకుంటుంటారు. వీళ్ళు క్లోజ్ ఏమనుకుంటారు, పాపం వాళ్ళకి కూడా తెలుసు ఈ మూర్ఖుడు అపాయింట్మెంట్లు ఇవ్వడని. ఎప్పుడు ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వడు, ఉత్తిగే. అంటే అపాయింట్మెంట్ ఇస్తే నేను తక్కువ అయిపోతాను కావాలన్నప్పుడు అది అలాగ క్రియేట్ చేసి క్రియేట్ చేసి బయట నుంచి ఇట్లా ఇట్లా దండం పెడుతుంది, దూరం నుంచి ఎవరి దగ్గర ఏ ఫైల్స్ తీసుకోవడం, కష్టాలు తెలుసుకోవడం, నియోజకవర్గ పనులు చూసుకోవడం, ఇవేం చూసుకోవడం. అలా రఘురామకృష్ణరాజు గారిని ఎప్పుడైతే ఇచ్చేస్తారో, నేను నిన్ను కేర్ చేయడం ఏంటి, నేను నా జనాల కష్టాల గురించి మాట్లాడతాను అంటే నువ్వేం ముఖ్యమంత్రివి, నువ్వేం నాయకుడు అని ఆయన పబ్లిక్గా ఏదో ప్రెస్ మీట్ ఇచ్చాడు. అక్కడ నుంచి దూరం పెట్టడం మొదలుపెట్టాడు.
ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని నువ్వు అరెస్ట్ చేయాలంటే there are rules. Supreme court permission ఉండాలి, రాష్ట్రపతి పర్మిషన్ ఉండాలి, లేదా పార్లమెంట్ అఫైర్స్ ఇన్ఛార్జ్ పర్మిషన్ ఉండాలి. వీళ్ళు ఎవరు పర్మిషన్ లేకుండా ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని హైదరాబాద్ నుంచి లిఫ్ట్ చేసి కిడ్నాప్ చేసి, కిడ్నాపే అంటారు, చేసేసి అమరావతికి తెచ్చి అక్కడ ఆయనకి చిత్రవధ చేసి ఒక మనిషిని, అంత పెద్ద మనిషిని లోపల పెట్టి కొట్టించి, నేను తిరుమల దర్శనంకి వెళ్తే వైకుంఠ ముక్కోటి ఏకాదశి దర్శనం మొన్న రఘురామకృష్ణరాజు గారు నేను కలిసి వెళ్ళాం. ఆయన నేను అనుకోకుండా కలిసాం. ఆయన చెప్తున్నారు అంత గట్టి కొట్టారు క్రాంతి అని చెప్పి ఆయన నాతో షేర్ చేసుకున్నారు. ఆయన చిత్రవధ చేసి ఆ పాపం ఎక్కడ పోద్ది, ఆ పాపం ఎక్కడికి పోద్ది? రఘురామకృష్ణరాజు ఏం పాపం చేశారు? జనాల కష్టాల గురించి మాట్లాడతామని వెళ్తే అపాయింట్మెంట్ ఇవ్వనందుకు పాపం చేశారా? టీటీడీలో ఏవో అవకతవకలు జరుగుతున్నాయని చెప్పడానికి వెళ్తే అపాయింట్మెంట్ ఇవ్వలేదు. దాని గురించి ఆయన రివర్స్ అయితే ఆయన అలా కొట్టించి రాక్షసానందం. ఆయన కొడుతుంటే ఈయన ఇక్కడ ఎల్ఈడిలో అక్కడ కొడితే ఆయన అమ్మా అంటే సౌమ్యుడికి వెంటనే వెంటనే ఆనందం వస్తుంది. సౌమ్యుడు అన్న ఆడ కొట్టండి అన్న, అన్న ఏడు కొట్టండి అన్న, సౌమ్యుడు కదా, సౌమ్యుడికి ఇష్టం ఇవన్నీ. ఆ రాక్షసానందం పొందుతూ ఆయన హాని చేశారు. సో ఈరోజు పాపం బండి ఏమైంది, సౌమ్యుడు మళ్ళీ కూర్చొని పబ్జీ ఆడుకుంటున్నాడు.